ఇప్పుడు మేడం, ఎక్కువగా యూట్యూబులు చూసి ఫేస్ ప్యాక్లు వేసేసుకోవడం, లేకపోతే ఆ ప్రోడక్ట్స్ కొని తెచ్చేసుకోవడం, దీనివల్ల అసలు ఉపయోగం ఉందంటారా, లేకపోతే ఎక్కువ అనర్థమే ఎక్కువ జరుగుతుందంటారా దీనివల్ల?
కొన్ని కొన్ని సార్లు ప్యాక్ వల్ల వాళ్ళకి కొంచెం గ్లో అది రావడం అనేది ఉంటుంది. వైటనింగ్ క్రీమ్స్ ఉంటాయి. సో ఈ స్కిన్ వైటనింగ్ క్రీమ్స్ ఎవరంటే వాళ్ళు ఇప్పుడు మెడికల్ షాప్లో వెళ్ళిన ఆన్లైన్లో కానీ కొనేస్తారు. స్కిన్ వైటనింగ్ క్రీమ్ అది వాడేస్తూ ఉంటారు. సో దానిలో ఇంగ్రీడియంట్స్ ఏముంటాయో తెలియదు. మోస్ట్ ప్రాబబ్లీ స్టీరాయిడ్ క్రీమే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇన్స్టెంట్ రిజల్ట్స్ రావాలి. 10 డేస్లో వాళ్ళకి స్కిన్ అంతా కొంచెం తెల్లగా అయిపోయి వాళ్ళకి మంచి షైనీగా అలా వస్తుందన్నమాట. సో దీనికోసం వాళ్ళు అవి కొనేస్తారు. సో ఇది వాడడం వల్ల 1 మంత్ కానీ ఆఫ్టర్ 3 మంత్స్ కానీ వాడిన తర్వాత వాళ్ళకి పింపుల్స్ స్టార్ట్ అవుతాయి. తర్వాత పిగ్మెంటేషన్ వచ్చేస్తుంది, Side effects, redness వస్తుంది.
ఇవన్నీ side effects.
ఎండకెళ్తే స్కిన్ అంతా కూడా రెడ్గా అయిపోతుంది. తర్వాత ఫైనల్గా హెయిర్ పెరుగుతుంది ఫేస్ మీద and Wrinkles start అవుతాయి.
Oh my God.